Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఒక్కొక్కరికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే రేపటి రోజున శుక్రవారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడదామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని ఇప్పటికే చాలామంది ఆశతో ఉన్నారు కదా. సో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్కరు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈసారి మన తెలంగాణ నుంచి దాదాపుగా 81 లక్షల మంది అయితే ఉన్నారండి. సో 81 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి వచ్చేసి మనకైతే జనవరి 26వ తారీఖు నుంచి ఇప్పటి వరకు అయితే కొంచెం టైం అయితే ఎక్కువైతే పట్టిందండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడి ఉంది కాబట్టి ఈసారి కొంచెం లేట్ అయితే అయిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి ఏదైతే ఉందో మనకి యాసంగి పంట ఇప్పటి నుంచి తెలంగాణలో ఒక్కొక్కరికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మే నెలలో చాలా వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా మనకైతే ఈ రోజు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో రేపటి రోజున మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే 7 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇప్పటి వరకు అయితే 6 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. ఇప్పుడు 7 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పటివరకు మీరు ఎంతవరకు అయితే డబ్బులు పొందారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇకపై రావాల్సిన డబ్బులు ఏదైతే రైతన్నలు యాసంగి పంట అవుతుందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకి మే 31వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇకపై రావాల్సిన ఏదైతే కొత్త వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే ఇప్పుడైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఏమాత్రం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు.
సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది.
ఓకేనా ఫ్రెండ్స్, thank you for watching. జై హింద్.